Evening snacks, Sunday Sunday evening snacks ఎలా ఉండాలంటే పకోడీలు, చాయ్, చాయ్తో పకోడీలు. అంటే మనం యాక్చువల్గా పకోడీలు వీటిని మనం పకోడీలు అంటాం, మహారాష్ట్ర వాళ్ళు బజ్జీలు అంటారు. ఆనియన్ పకోడా, దీనికి ముందర ఒక వీడియో కూడా చేశాను. ఆనియన్ పకోడా జస్ట్ ఇది ఎంతసేపు పడుతుందంటే చాలా తక్కువ టైంలో మనకి ఇది అయిపోతుంది. ఇది ఆనియన్ పకోడా. ఇలా ఆనియన్ పకోడా ఒక ఒక సిప్ చేసుకుని ఇది టేస్ట్ అంటే. ఇలా ఈవినింగ్ స్నాక్స్ అంటే అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అలా తినాలంటే మీరు భోజనం పన్నెండు గంటల లోపల చేయాలి. ఇప్పుడు ఈ ఈవినింగ్ స్నాక్స్ అనేది చాలామంది మిస్ అయిపోతున్నారు. ఎందుకంటే పొద్దున లేవడం లేటు, బ్రేక్ఫాస్ట్ లేటు, అన్నం లేటు, తర్వాత అన్నం తిన్న తర్వాత పడుకోవడం, మళ్ళీ ఆరింటికి లేవడం, ఇంకా డైరెక్ట్గా ఇంకా స్నాక్స్ అనేది పోయింది. సో లేకపోతే ఏడింటికి ఏదో తినేస్తారు, డిన్నర్ మీ స్కిప్, లేకపోతే డిన్నర్ పది పన్నెండు గంటలకి స్లీపింగ్. ఈ టైప్ ఆఫ్ ఇది మంచిది కాదు. Evening at least Sunday at least Sunday మీరు ఫోర్ ఓ క్లాక్ అంటే సండే అంటే చాలామందికి నిద్రపోయే రోజు అనమాట. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. Happy Sunday evening.